Yeleswaram మండలం టీడీపీ నాయకుడు పైల సుభాష్ చంద్రబోస్ స్వగృహంలో మీడియా సమావేశం. కాకినాడ జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధిగా కొనసాగిన పైల సుభాష్ చంద్రబోస్ నేడు ఆ పార్టీకి సంబంధించిన పదవులకు రాజీనామా చేసినట్లు మీడియా పూర్వకంగా ప్రకటించిన బోస్, పార్టీ పుట్టినప్పటి నుండి సేవ చేసినప్పటికీ ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిని తమ పక్కన పెట్టినట్టు తెలిపిన బోస్, అవమానాలు భరిస్తూ వస్తున్నప్పటికీ నేటికి అభ్యర్థిలో ఎటువంటి మార్పు రాకపోవడంతో రాజీనామా చేస్తున్నట్లు వెల్లడి. త్వరలో పార్టీ కార్యకర్తలతో కలిసి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తానని ప్రకటించిన సుభాష్ చంద్రబోస్.
ఇంత అవమానాలు భరించే కన్నా మనం పార్టీకి రాజీనామా చేసి మన నిర్ణయాలు మనం తీసుకుందామని చెప్పేసి అందరూ ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో ఉంటూ పార్టీ కార్యక్రమాలు కొనసాగించడం వల్ల ఎంతోమంది అందరూ కూడా ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, ఎన్నో అవమానాలు పడ్డాం. అయినప్పటికీ కూడా ఏది లెక్క చేయకుండా మేము పార్టీలో కొనసాగుతూనే వచ్చాం. అవన్నీ కూడా ఈరోజు ఈవిడ గుర్తించకుండా తన ఇష్టారీతిని కొత్త కొత్త వాళ్ళని పార్టీలో చేర్చుకుంటూ తన పద్ధతి కొనసాగిస్తూ వస్తుంది. ఏ రోజు కూడా మేము అధికార వ్యామోహం కోసం పనిచేయలేదు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షంలోనే ఉన్నాం తప్ప అధికార పార్టీ ఏది ఉంది అని చెప్పేసి దానికోసం ఎంపర్లాడే అధికార పార్టీలో జాయిన్ కాలేదు. ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూడా ఇన్ని అవమానాలు పడుతూ ఆత్మ విమర్శ చేసుకుంటూ బతకలేమని చెప్పేసి విలువ లేని చోట ఉండడం కన్నా విలువ ఇచ్చే దగ్గర మనం పనిచేయడం మంచిది. రాజకీయాల్లో మనం ఉన్నాం కాబట్టి, మనం నమ్ముకుని ఎంతోమంది ప్రజలు ఉన్నారు కాబట్టి మనం రాజకీయ మనుగడ కొనసాగించాలంటే ఏం చేయాలని తర్వాత ధర్మలా తర్వాత ఆలోచిద్దాం. ముందు ఈరోజు పార్టీకి, మన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అలాగే మేము మాలో కొంతమంది, మా భార్యతో సహా తెలుగుదేశం పార్టీ తరఫున మేము గత ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసి కౌన్సిలర్లుగా నెగ్గడం జరిగింది. పార్టీ కూడా మాకు ఒక్క రూపాయి సాయం చేయలేదు. పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇన్ఛార్జీలు కానీ మాకు వచ్చి ప్రచారం చేయలేదు. మా ఇండివిజువల్ కెపాసిటీ మేము నెగ్గిన కౌన్సిలర్లు మాత్రమే మేము అందరం మా ప్రజాబలంతో మా సొంత ఖర్చులతోటి మేము నెగ్గాం కాబట్టి ఆ పదవులకైతే రాజీనామా చేయట్లేదు. ఎందుకంటే అది పార్టీలో ఎవ్వరూ మాకు సహకరించలేదు, ఎమ్మెల్యే అభ్యర్థులు సహకరించలేదు, ఎమ్మెల్యేలు ఎంపీలు సహకరించలేదు. మా స్వశక్తితో మేము నెగ్గిన పదవులు కాబట్టి, అది మేము నీతి నిజాయితీగా సంపాదించిన పదవులు కాబట్టి మేము కౌన్సిలర్ పదవులకు రాజీనామా చేయకుండా పార్టీకి పార్టీ పదవులకు మాత్రం రాజీనామా చేస్తున్నాం. ఇది చాలా మేమందరం చెప్పడానికి కూడా చాలా అవమానకరమైన రీతిలో రాజీనామా చేస్తున్నామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ వస్తున్నాం సార్.
అంటే ఇప్పుడు మీరు
తెలుగుదేశం పార్టీ నుంచి బీసీలకు ప్రతిభా నియోజకవర్గంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి. మాకు ఇవ్వకపోయినా మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరికి ఇచ్చినా సరే సీటు వాళ్ళకే మేము సపోర్ట్ చేసి మేము నెగ్గిస్తామని చెప్తూ వచ్చాం. కానీ వాళ్ళకి ఏంటంటే ఒకసారి బీసీలు టికెట్లు అడుగుతూ వస్తున్నారు, వీళ్ళని ఇప్పుడే పాతేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని పార్టీ కార్యక్రమాలకు పిలవకుండా చేస్తూ వస్తున్నారు. కానీ మేము రెబల్గా చేసే ఉద్దేశం అయితే లేదు. ఏదో ఒక పార్టీకి మనం చేద్దాం, చేసి మన కేడర్ని మనం నిలబెట్టుకుంటూ వద్దామని చెప్పేసి ఉద్దేశంతో మనం ఉన్నామండి.
అంటే ఓన్లీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ మాత్రం రాజీనామా చేస్తుందా, లేకపోతే మీ అనుచరులు మాత్రమే రాజీనామా చేస్తారా?
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న కేడర్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు రాజీనామా చేస్తున్నామండి.